కావలి వైసిపి పార్టీ ఆధ్వర్యంలో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కావలిపట్న వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందమని వివరించారు. అహింసా మార్గంలో స్వాతంత్రం తెచ్చిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
స్లోగన్ చెప్పు. అందరికీ నమస్కారాలు. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని స్థానిక మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క కార్యాలయం నందు వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి పట్టణ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆ మహానుభావుడు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి మనందరికి కూడా ఒక స్వేచ్ఛా వాతావరణాన్ని కల్పించినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒక అగ్రగణ్యుడు. అటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఈ దేశంలో ఎన్నో సత్యాగ్రహాలు కానీ, అదేవిధంగా దేవాలయ ప్రవేశాలు కానీ, అదేవిధంగా మహిళలకు విద్యను కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తుల్లో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. అటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మనమందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన మిత్రుడు చెప్పినట్టు ఈ యొక్క సచివాలయ వ్యవస్థను ఎంతో రూపుదిద్దడం జరిగింది. ఆ సచివాలయ వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ ప్రజలకు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా అవసరం ఉంది. ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క మహానుభావుడు మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలతో వారి యొక్క బాటలో అందరం కూడా కొనసాగాలని, ఎంతో ఉన్నతమైన స్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకురావాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ.
ఈరోజు ఈరోజు మనకి మన కరెన్సీలో మహాత్మా గాంధీ బొమ్మ ముద్రణ చేయడం జరుగుతుంది. ఆయన చెప్తాడు, ఆయన తన సందేశంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి మనం ఏ రోజైతే మనం కష్టపడి మనం చిరునవ్వుతూ ఉంటామో మనకి మన యొక్క జాతి, మన యొక్క మానవ జాతి, మన యొక్క భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి తన సందేశంలో మహాత్మా గాంధీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడాను మహాత్మా గాంధీని ఆయనని అనుసరించి ఆయన యొక్క ఆశయాలను అనుగుణంగా మన యొక్క మానవ జాతి ముందుకెళ్ళాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.